నేరాలు గణనీయంగా తగ్గుతున్నాయి అని ఇతర రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రంలో నేరాల నియంత్రణలో మెరుగైన ఫలితాలు వస్తున్నాయని రాష్ట్ర డీజీపీ జితేందర్ తెలిపారు రాష్ట్రంలో శాంతి భద్రతల నిర్వహణ సైబర్ నేరాల నియంత్రణ నకిలీ విత్తనాల కట్టడి నార్కోటిక్స్ నియంత్రణ వంటి అంశాలపై సమీక్ష చేయడం కోసం తెలంగాణ రాష్ట్ర డీజీపీ జితేందర్ మంగళవారం వికారాబాద్ పోలీస్ కార్యాలయాన్ని సందర్శించారు అనంతరం స్థానిక పోలీస్ అధికారులతో సమీక్ష నిర్వహించి మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా డీజీపీ జితేందర్ మాట్లాడుతూ నార్కోటిక్స్ నియంత్రణలో తెలుగుదేశం తెలంగాణకు దేశంలో అగ్రస్థానమని గంజాయి ఉత్పత్తి తెలంగాణలో జరగడం లేదని స్పష్టం చేశారు ఇతర రాష్ట్రాల నుండి మనం రాష్ట్రం మీదుగా గంజాయి తరలింపు జరుగుతోంది అని దీనిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటున్నారని చెప్పారు నకిలీ విత్తనాల కట్టడికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక నిఘా బృందాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు రోడ్డు ప్రమాదాలను తగ్గించేందుకు పోలీస్ శాఖ చర్యలు చేపట్టింది అని వికారాబాద్ జిల్లాలో అరవై ప్రమాదాలు పాయింట్లను గుర్తించినట్లు డీజీపీ పేర్కొన్నారు ప్రజలు వంద డైల్ను సమర్థవంతంగా వినియోగించుకోవాలన్నారు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు ఉత్తమమైన సేవలు అందించేందుకు పోలీస్ శాఖ నిరంతరం కృషి చేస్తుంది అని తెలిపారు ఈ సమీక్ష సమావేశంలో ఐజీ సత్యనారాయణ డిఐజీ తఫ్జీర్ ఇక్బాల్ ఎస్సీ ఎస్పీ నారాయణ రెడ్డి తదితర అధికారులు పాల్గొన్నారు ఈరోజు వికారాబాద్లో నేను తర్వాత ఐజీ మట్టి జోన్ టూ డిఐజీ చార్మినార్ జోన్ ఇక్కడ వికారాబాద్లో రావడం జరిగింది మెయిన్గా పర్పస్ ఇస్ రివ్యూ ఆఫ్ ది వేరియస్ ఇష్యూస్ ఇన్ ద డిస్టిక్ నేను స్టేట్లో మొత్తం జిల్లాలకి కవర్ చేయడానికి విజిట్ చేస్తున్నాను దాని భాగంగా ఇక్కడ వికారాబాద్ కూడా వచ్చాను మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ప్రతి విషయం మీద విషయం మీద రివ్యూ జరిగింది ఇట్ ఈస్ ఎ ఇష్యూ ప్రివెంటివ్ సెక్షన్స్ ఆఫ్ లా తర్వాత నార్కోటిస్ గురించి యాక్సిడెంట్స్ గురించి తర్వాత కన్వెక్షన్ గురించి వేరియస్ బందోబస్తు కానీ తర్వాత ప్రాపర్టీ కేసెస్ కానీ హిస్టరీ షీట్స్ కానీ వెల్ఫేర్ స్టెప్స్ బీ టేకెన్ బై ది గవర్నమెంట్ వెల్ఫేర్ ఆఫ్ ది పోలీస్ మ్యాన్ ప్రతి విషయం మీద ఇక్కడ డిస్కషన్ జరిగింది ఆల్రెడీ అందరు ఆఫీసర్స్తో ఇంటరాక్ట్ అయ్యాము మన ఎక్స్పెక్టేషన్ ఏమి ఉంది అది కూడా చెప్పాము ఇప్పుడు మనకి తెలంగాణ పోలీస్కి పోలీసింగ్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కంట్రీలో దాని మన వచ్చిన తర్వాత పబ్లిక్ ఎక్స్పెక్టేషన్ కూడా పెరిగిపోతుంది తర్వాత అందరికీ చెప్పాము మన సర్వీసెస్లో బెటర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలి తర్వాత ఇది హండ్రెడ్ డయల్ సిస్టమ్ ఉంది అది ఆల్రెడీ చాలా మంచిగా జరుగుతుంది ఇది హండ్రెడ్ డయల్ బెనిఫిట్ ఏంటి మన ప్రతి సిటిజన్కి ఈక్వల్గా సర్వీస్ దొరుకుతుంది వారికి ఏమి సీనియర్ ఆఫీసర్కి కానీ ఏమి పాలిటీషియన్స్కి కానీ ఎవరికి వెళ్ళటానికి అవసరం ఉండదు ఇమీడియట్గా హండ్రెడ్ డయల్ చేస్తే పోలీస్ రెస్పాండ్ చేస్తుంది సో ఇట్ ఈజ్ అవైలబుల్ టు రిచ్ ఇట్ ఈస్ అవైలబుల్ టు పువర్ ఇట్ ఈజ్ అవైలబుల్ టు ఇన్ఫ్లుయెన్షియల్ ఇట్ ఈజ్ అవైలబుల్ టు నాన్ ఇన్ఫ్లుయెన్షియల్ పీపల్ ఆల్సో ప్రతి ఒక్కరికి ఇది హండ్రెడ్ డయర్ సర్వీస్ అవైలబుల్ ఉంది అండ్ గుడ్ రెస్పాన్స్ టైం టైంతో మన నడిపితున్నాం సో ఐ రిక్వెస్ట్ ఆల్ పీపుల్ ఆఫ్ తెలంగాణ యూస్ దిస్ హండ్రెడ్ డయర్ సర్వీస్ ఇన్ కేస్ ఆఫ్ ఎనీ ఎమర్జెన్సీ తర్వాత అందరూ ప్రామిస్ చేశారు మన పోలీసింగ్ మంచి చేస్తాము ఇంప్రూవ్ చేస్తాము కొన్ని ఆస్పెక్ట్స్లో ఎక్కడైనా గ్యాప్ ఉంటే అది కూడా ఇంప్రూవ్ చేస్తాము అండ్ డెఫినెట్గా ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ ఇన్ ఫ్యూచర్ బెటర్ సర్వీసెస్ టు ద సిటిజన్స్ దాని భాగంగా నేను ప్రతి జిల్లాలో విజిట్ చేస్తున్నాను ఆల్రెడీ కరీంనగర్ జగ్త్యాల్ సిర్సిల్లా సంగారెడ్డి మేదక్ కామారెడ్డి ఆల్మోస్ట్ చాలా జిల్లాకి విజిట్ అయిపోయింది రిమైనింగ్ జిల్లాకి కూడా విజిట్ చేసి మన ఎట్లా తెలంగాణ పీపుల్కి మంచి సర్వీస్ ప్రొవైడ్ చేయాలి ప్రధాని సమస్య ఇక్కడ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి పెద్దగా లేదు బికాస్ వన్ ఆఫ్ ది ఇంపార్టెంట్ ఇష్యూస్ కొన్ని ప్లేసెస్ కొన్ని పల్ కమనల్లీ సెన్సిటివ్ ఉన్నాయి లైక్ ఖరాబాద్ తర్వాత తాండూరు దానికి ఇన్సిడెంట్స్ ఏవి జరగలేదు బట్ స్టిల్ మన వాళ్ళు అందరూ మానిటర్ చేసి ఎన్ష్యూర్ దట్ ఇట్ ఈస్ పీస్ఫుల్ అందరు కమ్యూనిటీతో పార్ట్నర్షిప్ చేసుకొని కమ్యూనిటీకి కాన్ఫిడెన్స్ తీసుకొని స్టేక్ హోల్డర్స్ కాన్ఫిడెన్స్ తీసుకొని మన పీస్ఫుల్గా అట్మాస్ఫియర్ మెయింటైన్ చేయాలి ఎస్పెషలీ డ్యూరింగ్ ఫెస్టివల్స్ సార్ రాష్ట్రంలో ప్రధానంగా అగ్రికల్చర్ సీజన్ వస్తుంది వచ్చేసింది సో రాష్ట్రంలో నకిలీ విత్తనానికి సంబంధించిన కట్టడి కోసం పోలీస్ శాఖ ఎక్కువ చేయాల్సి ఉంటుంది ఇది మీకు అందరికీ తెలుసు మన డిస్ట్రిక్ట్ లెవెల్ స్పెషల్ టీమ్స్ క్రియేట్ చేశాము వారు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి బుక్ చేస్తున్నారు కేసీ బుక్ చేస్తున్నారు నిన్న మొన్న కూడా మీకు అందరికీ తెలుసు వరంగల్లో పెద్ద సీజర్ జరిగింది తర్వాత గద్వాల్లో కూడా ఒక సీజర్ జరిగింది ఫ్యూ డేస్ బ్యాక్ తర్వాత ఇక్కడ కూడా సీజర్ జరిగింది సో మన వీఆర్ ఫాలోయింగ్ జీరో టాలరెన్స్ పాలసీ ఏమైనా ఉంటే మన డెఫినెట్గా క్యాచ్ చేస్తాము ప్రోయాక్టివ్గా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాము అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ పెట్టుకుంటున్నాము ఏమైనా పెద్ద కేసు ఉంటే పీడి యాక్ట్ కూడా పెడతాము మీకు అందరికి తెలుసు పాత టైంలో మనకు చాలా పీడి యాక్ట్ కేసెస్ పెట్టాము దాంతో మన ప్రాబ్లం తగ్గింది స్టిల్ ఏమైనా పెద్ద ఇన్సిడెంట్ చెప్పితే నాకు ఇన్ఫర్మేషన్ వస్తే పీడియాక్ట్ కూడా పెడతాం ఇది కొన్ని బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేశారు ఐ థింక్ సిక్స్టీన్ బ్లాక్ స్పాట్స్ డిస్ట్రిక్ట్లో ఐడెంటిఫై చేశారు సో నేషనల్ హైవే కానీ స్టేట్ హైవే డిపార్ట్మెంట్ కానీ తర్వాత రాజ్ డిపార్ట్మెంట్ అందరితో కోఆర్డినేట్ చేసుకొని దానికి పరిష్కారం చేస్తారు తర్వాత యాజ్ పర్ ఇన్ఫర్మేషన్ కలెక్టర్ ఎస్పి అండ్ అదర్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో ఇది బ్లాక్ స్పాట్స్ కూడా రిపేర్ చేస్తారు సో దట్ యాక్సిడెంట్స్ తగ్గిపోతాయి జనరల్గా యాక్సిడెంట్స్లో ఏమైతుంది సెవెంటీ పర్సెంట్ ఇంజనీరింగ్ ఉంటుంది థర్టీ పర్సెంట్ ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది సో మన ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తున్నాము తర్వాత ఇంజనీరింగ్ ఎస్పెక్ట్స్ కూడా అటెండ్ చేసి దానికి ఇంప్రూవ్మెంట్ చేస్తాం చుట్టూ ఈ మూడు జిల్లాల చుట్టూ చాలా ఫార్మర్స్ ఉన్నాయి సార్ అక్కడ అనేక అసాంఘిక కార్యక్రమాలు సో పోలీస్ శాఖ తరఫున ఎటువంటి కట్టడి సార్ అది కూడా డిస్కషన్ చేయడం జరిగింది సో మీకు అందరికీ తెలుసు మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మనం యాక్ట్ చేస్తున్నాము మొన్న కూడా ఇది మీకు అందరికీ తెలుసు ఒక ఇన్సిడెంట్ నేను పేరు తీసుకును బట్ ఒక సింగర్ కేసులో కూడా ఇన్సిడెంట్లో మనం యాక్ట్ చేశాం తర్వాత మీకు అందరికీ తెలుసు ఇంకా బిఫోర్ సమ్ టైం జన్వాడలో కూడా ఒక సీజర్ చేయడం జరిగింది తర్వాత మేము గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నాము జీరో టాలరెన్స్ నార్కోటిక్స్ గురించి మీకు అందరికి తెలుసు గవర్నమెంట్ ఐడియా ఉంది జీరో టాలరెన్స్ సో మీరు చూస్తే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మన కేసెస్ కూడా పెంచుతున్నాము సీజర్ కూడా ఎక్కువ జరుగుతుంది నెంబర్ ఆఫ్ అరెస్ట్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి అదర్ స్టేట్స్ నుంచి కూడా మన వాళ్ళు పోయి ఇది నార్కోటిక్స్ చాలా సీజ్ చేశారు విదేశాల నుంచి వచ్చిన పర్సన్స్ కూడా అరెస్ట్ చేశారు డిపోర్ట్ కూడా చేశారు మీకు అందరికి తెలుసు మా గవర్నమెంట్ది పాలసీ ఉంది జీరో టాలరెన్స్ టువర్స్ నార్కోట్ దాని మీద సార్ రాష్ట్రంలో రోజు ఈ గంజాయి సార్ సార్ పరాల ట్రైన్లలో కానీ బస్సులలో కానీ వెహికల్స్లో చాలా జరుగుతుంది సార్ దాని పోలీస్ మీకు సరే మీకు అందరికి తెలుసు దట్ లాస్ట్ ఇయర్ మేము ఆల్మోస్ట్ థర్టీ థౌజండ్ కేజీ గంజా సీజర్ చేసాము దాన్ని పాత టైంలో కూడా ఎక్కువ చేసాము ఇది కొన్ని బార్డర్ స్టేట్స్ నుంచి వస్తున్నాయి టూ స్టేట్స్ మీకు అందరికీ తెలుసు ఈజ్ నాట్ బెటర్ టు టేక్ నేమ్స్ మేము వారితో డిస్కషన్ కూడా చేసాము తర్వాత గవర్నమెంట్ కూడా అది గవర్నమెంట్స్ కూడా అర్థం చేసుకున్నారు సో వారు ఆల్టర్నేట్ క్రాప్ పెట్రన్ కూడా ఫెసిలిటీ ఇస్తున్నారు ట్రైబల్స్కి ఆర్ పువర్ పీపుల్ రూరల్ ఏరియాలో వారు ఉస్వాగర్ వాజ్ గ్రోయింగ్ గాంజా వారికి ఆల్టర్నేటివ్ క్రాప్స్ కూడా ఇస్తున్నారు సో కొన్ని స్టేట్స్లో చాలా తగ్గిపోయినాయి ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు వారు క్రాప్ కూడా డిస్ట్రా చేశారు తర్వాత సిమిలర్లీ అనదర్ స్టేట్ ఆల్సో వారు కూడా నాది త్రీ ఫోర్ టైమ్స్ వారు డీజీ గారి డిస్కషన్ అయింది వారు కూడా గవర్నమెంట్కి చెప్పి ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇస్తున్నారు సో డెఫినెట్లీ ఇన్ కమింగ్ టైం గంజా ప్రొడక్షన్ కూడా తగ్గిపోతుంది మన స్టేట్లో ఎక్కువ ప్రొడక్షన్ లేదు ఎక్సెప్ట్ ఫ్యూ ఇండివిజువల్ హౌసెస్లో सम फ्यू गांजा प्लांट ग्रो चुनाव बट ऐज सच लज स्के प्रोडक्ष मैं स्टेट मोस्टली ट्राजिट हो सो इक अदर स्टेट गांजा पे मैं चाल सारे टोल लास्ट इयर थर्टी थौज के गांजा चीज़ दीविय संवसमुस्तना जिला అందరూ మీ అందరిది సిటిజన్స్ కోసం పోలీస్ పని చేస్తుంది తర్వాత ఏమైనా ఇన్స్ ఫేర్స్ ఫెస్టివల్స్ కానీ ఏమైనా ఉంటే పోలీస్తో కోఆపరేట్ చేయాలి మన ఇక్కడ పీస్ఫుల్ అట్మాస్ఫియర్ చేయాలి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే పోలీస్తో షేర్ చేయాలి షేర్ చేస్తే కంపల్సరీగా పోలీస్ విల్ యాక్ట్ అండ్ సాల్వ్ ది ప్రాబ్లమ్స్ ఆఫ్ జిల్లా సైబర్ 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 క్రైమ్స్ మీకు అందరికీ తెలుసు మన స్టేట్లో ది ఫస్ట్ ఇన్ ద కంట్రీ సెపరేట్ సైబర్ సెక్యూరిటీ బ్యూరో పెట్టుకున్నాము ఒక డీజీ స్థాయి ఆఫీసర్ దానికి హెడ్ చేస్తున్నారు తర్వాత ఎస్పీలు డిఎస్పీలు చాలామంది పెట్టుకున్నాము ఆల్మోస్ట్ మోర్ దెన్ టూ హండ్రెడ్ పర్సన్స్ పని చేస్తున్నారు తర్వాత చూస్తే మాక్సిమం కేసెస్ కూడా మన రిజిస్టర్ చేస్తున్నాము కంప్లైంట్స్ వస్తే పోలీస్ స్టేషన్ ఆల్మోస్ట్ లెవెల్ లో నైన్ చూద్దాము అవసరం ఉంటే పెడతాము ఇప్పుడు ఇక్కడ స్టేట్లో మన వికారాబాద్ ప్రతి పోలీస్ స్టేషన్లో కేసు పెడుతున్నాము తర్వాత స్పెషల్ టీమ్స్ తయారు చేస్తున్నాము మీకు తెలుసా తెలీదు సైబర్ సెక్యూరిటీ బ్యూరోలో ఎస్పీస్ కి తర్వాత స్పెషల్ టీమ్స్కి కెపాసిటీ బిల్డింగ్ ఎక్సర్సైజ్ చేస్తున్నాము మీ ఎస్పీ గారు కూడా అక్కడ సైబర్ సెక్యూరిటీ బ్యూరోకి వెళ్ళి టీంతో వెళ్ళి మొత్తం స్టడీ చేసి ఎట్లా షేర్ రిసోర్సెస్ షేర్ చేయాలి ఎట్లా కొన్ని దొంగలకి పట్టుకోవాలి ఇది మొత్తం చేస్తున్నాం మీరు చూస్తే మా స్టేట్లో డేటా చూస్తే మనకి సైబర్ క్రైమ్స్ తగ్గిపోతున్నాయి మన స్టేట్లో ప్రతి స్టేట్లో పెరిగిపోతున్నాయి మన స్టేట్లో తగ్గిపోతున్నాయి లాస్ట్ ఇయర్ చూస్తే ఈ సంవత్సరం చూస్తే సైబర్ క్రైమ్ తగ్గిపోతున్నాయి సార్ ఎందుకు లాస్ట్ ఇయర్ చూస్తే మేము ఆల్మోస్ట్ వన్ ఎయిటీ ఫైవ్ క్రోర్ డబ్బు విక్టిమ్స్ డబ్బు విక్టిమ్స్కి వాపస్ ఇచ్చేసాము తర్వాత ఈ సంవత్సరం కూడా నిన్న మొన్న ఇది ఇది జరిగింది లోకతల్ నేషనల్ లోకథ దాంట్లో కూడా ఫిఫ్టీ క్రోర్స్ పైన మన డబ్బు పబ్లిక్కి వాపస్ ఇచ్చింది తర్వాత ప్రీవియస్ టు దాట్ వరకు ఆల్మోస్ట్ హండ్రెడ్ క్రోర్స్ డబ్బు కూడా విక్టిమ్స్కి వాపస్ వచ్చింది సో ఇది ఆల్ ఎఫర్ట్స్ చేసుకున్న మన టీమ్స్ రాజస్థాన్కి వెళ్తున్నాయి మహారాష్ట్రకి వెళ్తున్నాయి గుజరాత్కి వెళ్తున్నాయి తర్వాత ఇది వేరెవర్ హాట్స్పాట్స్ ఉన్నాయి సైబర్ క్రైమ్కి అక్కడ వెళ్ళి వారికి పట్టుకొని రిమాండ్ చేస్తున్నారు అది మొత్తం చేస్తే దాంతో ఇప్పుడు మన స్టేట్లో కొంచెం ఇట్ ఈస్ టూ అర్లీ టు టెల్ బట్ లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం కంపారిజన్ చూస్తే సైబర్ ఫ్రైన్ తగ్గిపోతున్నాయి సార్ రోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ నేపథ్యంలో తాండూరులో వికారాబాద్ కొన్ని సంవత్సరాల నుంచి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ చేస్తారు ఇక్కడ ట్రాఫిక్ పెరిగిపోతుంది దాని గురించి ఏమైనా ట్రాఫిక్ ఏర్పాటు గవర్నమెంట్లో కన్సిడ్రేషన్లో ఉంది ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పెట్టాలి ఇక్కడ పెట్టుకుంటూ పోలీస్ స్టేషన్ నుంచి ఇది మన డిస్పాచ్ చేయాలి ఇది ఆల్రెడీ గవర్నమెంట్ లెవెల్లో డిస్కషన్ జరుగుతుంది మన ఎనీథింగ్ ఇస్ దేటింగ్ సార్ ఆపరేషన్ కగారం ఆపరేషన్ కగారా చేస్తున్నా సార్ ఛత్తీస్గఢ్ బాలర్లో ఛత్తీస్గఢ్ పోలీస్ మళ్ళా బాలర్లో ఉందా ఛత్తీస్గఢ్ సార్ జిల్లాలో తెలియదు జిల్లాలో బాగా దొంగతనాలు జరుగుతుంది సార్ నేను చూశాను అది కూడా రివ్యూ చేశాను చూస్తే మ్యాక్సిమమ్ కేసెస్ డిటెక్ట్ అయినాయి అండ్ కొన్ని గ్యాంగ్స్లో కూడా పట్టుకున్నారు సో డెఫినెట్గా తగ్గిపోతాయి ఈ గ్యాంగ్లో పట్టుకుంటే డెఫినెట్గా తగ్గిపోతుంది జైలుకి వెళ్తే తగ్గిపోతుంది ఓకే థ్యాంక్ యూ